ఈ లోకంలో అకారణంగా ఏదీ జరగదంటారు. ఆ దివ్యానుగ్రహంతోనే హృదయ స్పందన, శ్వాసక్రియలతో కూడిన జీవ చైతన్యం సాగుతుందని చెప్తారు. జీవరాశులన్నీ పరమాత్మ ప్రమేయంతో తమ తమ కర్మలు చేస్తూ ఉంటాయంటారు. మరి మా ముండేశ్వరి ఆలయంలో జరుగుతున్నది అదేనా?
ఇది ఒక శివుడి ఆలయం. ప్రచారం ప్రకారం ఇక్కడ దేవుడి అద్భుతం కనిపిస్తుందన్నారు. కానీ ఈ సాత్విక బలి ఏంటి? అదెలా సాధ్యం? జంతువును బలిచ్చినా ప్రాణం పోదా? ఇది నిజంగా వింతైన విషయమే. మేము బీహార్లోని కైమూర్ జిల్లాలో ఉన్న మా ముండేశ్వరి ఆలయానికి వెళుతున్నాం. ప్రజలు ఏం చెప్పినా సరే, అది ఎలాంటి ప్రచారమైనా మనం కళ్లతో చూస్తే కానీ నమ్మలేం. నిజంగానే ఇక్కడ సాత్వికంగా బలి సాగుతుందా లేదా చూద్దాం. పైకి చేరుకోగానే ఆలయాన్ని చూసి ఆశ్చర్యపోయాం. ఇది ఎనిమిది వైపులా అష్టభుజాకారంలో ఉన్న ఆలయం. ఆలయాన్ని చూస్తుంటేనే అర్థమవుతోంది ఇది చాలా ప్రాచీనమైందని. సాత్విక బలికి ముందు ఏం జరుగుతుందో తెలుసుకోవడం ప్రధానం.
जो बकरा अगर लेके आते हैं भक्त तो यहाँ पे माता मुंडेश्वरी के जो है दरबार में जो बकरे का संकल्प छूटता है और माता जी के पास जो है भक्त जो है लेके आते हैं। जो भी वहाँ पे पुजारी जी खड़े रहते हैं, उठा के बकरे को जो है माता जी के चरण में जो है लिटा देते हैं। माता जी के चरण से जो फूल उठा के उसके शरीर पर रख देते हैं, एकदम मृतक के समान पड़ा रहता है। जब तक कि जो है ना फिर से द्वार ना छोड़े, फूल अक्षत उसके शरीर पर वो खड़ा नहीं हो सकता है, एकदम जो है अचेत अवस्था में रहता है।
ప్రచారం ప్రకారం గొర్రెల ప్రాణం కాసేపు దేవుడి ఆధీనంలో ఉంటుందని చెబుతారు. బలిని స్వీకరించి తర్వాత వదిలేస్తారంటారు. అలా కాసేపు మృత్యువులా మారాక మళ్లీ ప్రాణం పోసుకుంటుంది.
ये जिंदा बलि लेते हैं माता जी। माता जी के यहाँ काटा नहीं जाता है, अपने शक्ति से, अपने उनका कृपा से, माँ की मनोकामना से वो माता जी के जो बलि है वो बकरा अपने आप मूर्छित हो जाता है, उसमें कोई काटने का यहाँ तो नहीं है, ये केवल माता जी की कृपा से होता है।
ఇది చాలా వింతైన విషయం. మేము వెంటనే గర్భగుడిలోకి వెళ్ళాం. అమ్మవారి విగ్రహం పూలదండలతో నిండిపోయింది. చూడ్డానికి ప్రాచీన కాలం నాటిదని తెలుస్తోంది.
భక్తులతో రద్దీగా ఉండటంతో కాసేపు నిలబడ్డాం. సాత్విక బలి జరిగే ప్రదేశాన్ని జాగ్రత్తగా చూశాం. అక్కడ రక్తపు మరకల్లేవు, పదునైన ఆయుధాలు లేవు. మాకు ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. ముందు ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దామనుకున్నాం. తర్వాత ఒక అభిప్రాయానికి రావచ్చు. ఇప్పుడు ప్రత్యక్ష బలి ప్రారంభం కానుంది. ఆలయ పరిసరాల్లో గొర్రెలను తీసుకొచ్చే ప్రక్రియ మొదలైంది. పూజ చేయించేందుకు మేకలను బలి కోసం సిద్ధం చేస్తున్నారు.
మా ముండేశ్వర దేవ్యై నమః స్వాహ. శ్రీ శంకరాయ నమః స్వాహ. గణేశాయ నమః స్వాహ. దుర్గాదేవ్యై నమః స్వాహ. మా చండేశ్వర దేవ్యై నమః స్వాహ. మా
తర్వాత జంతువులను ఆలయం లోపలికి తీసుకెళ్లమని సంకేతం ఇచ్చారు. కాసేపటి తర్వాత ఈ జంతువులను బలి కోసం ఒక్కొక్కటిగా తీసుకొస్తారు. వాళ్లకంటే ముందే మేము ఆలయం లోపలికి చేరుకున్నాం. ముందుగా కొందరు భక్తులను దర్శనం కోసం అనుమతించారు. మా నిరీక్షణ ముగిసింది. ఒక భక్తుడు గొర్రె పొట్టేలును తీసుకొచ్చాడు. ఆ భక్తుడు తన గొర్రెను పూజారికి అందించాడు. మేము చూస్తుండిపోయాం, ఏం జరుగుతుందో చూద్దామని. గొర్రెకు మొదట తిలకం దిద్దారు, పూలమాల వేశారు, అమ్మవారి ముందుంచారు. అలా ఉంచగానే అప్పటి వరకు కుదురుగా లేని గొర్రె ఒక్కసారిగా శాంతించింది. కళ్ళు పదే పదే మూస్తూ కనిపించింది. కానీ శరీరం మొత్తం నిశ్చలంగా ఉంది. అంటే జీవం లేనట్టుగా. అప్పుడు అమ్మవారి విగ్రహం నుంచి పూలు, బియ్యం గింజలను తీసి దానిపై చల్లగానే అది లేచి నిలబడింది. ఇదే యుగాల నాటి అద్భుతం. అంటే అమ్మవారు కాసేపు ఆ జంతువు ప్రాణాన్ని తన వశం చేసుకుని తిరిగిచ్చేసింది. కానీ ఇదెలా సాధ్యం? ఇప్పుడు మనం చూసింది ఎలా జరిగింది? ఇదేం మహిమ?
बहुत सारे ऐसे व्यक्ति जो है कहने वाले मिलते हैं जो कि बाबा लोग नस जो है दबा देते हैं तो इसके कारण से ऐसा हो जाता है, लेकिन ऐसा कुछ नहीं है। जो यहाँ पे जो ऐसे बोलते हैं, यहाँ पे आके देखते हैं तो जो है मान लेते हैं, विश्वास हो जाता है। जो इस तरह का जो है बलि जो है यहाँ पे माता मुंडेश्वरी के दरबार में जो होता है।
తర్వాత మరికొన్ని జంతువులను బలి కోసం తీసుకొచ్చారు. ఈసారి మరింత జాగ్రత్తగా పరిశీలిద్దాం. పూజారి దాన్ని తీసుకుని కింద పడుకోబెట్టి పూలు చల్లగానే చలనం లేకుండా మారింది.
పూర్తిగా ప్రశాంతంగా ఉంది. ఎలాంటి కదలిక లేదు, చలనం అస్సలే లేదు. కళ్ళు మాత్రం తెరిచే ఉన్నాయి. శరీరం మొత్తం నిర్జీవంగా ఉంది. అమ్మవారి పేరు మీద పూలు అక్షింతలు చల్లగానే వెంటనే ఆ గొర్రె నిద్ర నుంచి మేల్కొన్నట్టుగా లేచి నిలబడింది. ఈ సాత్విక బలి మమ్మల్ని విస్మయానికి గురిచేసింది. భక్తుల భక్తి తారస్థాయిలో ఉంది. జంతువులను తీసుకొస్తూనే ఉన్నారు. సాత్వికంగా బలి కొనసాగుతూనే ఉంది. మనుషులు గొర్రెలు మారుతూనే ఉన్నాయి.
एक घंटे के अंदर हमने एक के बाद एक तीन बकरे देखे जिसे लाया गया, जिसकी बलि दी गई, अहिंसक बलि। सवाल यह है कि यह कैसे होता है। इसे जब आप बिल्कुल सामने से देखेंगे तो ऐसा लगेगा कि यह कैसे हो रहा है। मैं जब से इसे देखा तब से खुद हैरान हूं।
పరమాత్మ ప్రమేయం లేకుండా ఏ కార్యమూ జరగదంటారు. మన సంకల్పం పరమాత్మ సంకల్పానికి అనుగుణంగా ఉన్నంతకాలం మనకు ఆ దివ్యశక్తి తోడవుతుందని చెప్తారు. బలివ్వాల్సిన గొర్రె మేకలను అమ్మవారి ముందుంచాక అవి ఎందుకు స్పృహ కోల్పోతాయి? దుర్గామాత శక్తికి ప్రతీకనా, లేదంటే ఏదైనా మర్మమా?
సాత్విక బలి ఎలా అన్నది అర్థం కాలేదు. ఈ స్థలంలో ఏదో ప్రత్యేకత ఉందనిపించింది. ఏంటన్నది ఇప్పుడు తెలుసుకోవాలి. మేము స్థానికులతో మాట్లాడాం. ఆలయ చరిత్ర గురించి అడిగాం. ఆలయ పరిసరాలన్నీ కలియదిరిగాం. అప్పుడు కొన్ని విషయాలు తెలుస్తాయి. తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మాముండేశ్వరి ఆలయం దేశంలోనే అత్యంత పురాతనమైంది. నేటికీ ఇక్కడ పూజలు జరుగుతుంటాయి.
माँ मुंडेश्वरी मंदिर देश का अति प्राचीनतम मंदिर है। ये सबसे पुराना मंदिर है। यह मंदिर कब का बना है, किसने बनवाया है, इसका सही पता नहीं है। छह सौ पैंतीस ईस्वी में इसको पाया गया, उससे पहले कब का बना है इसका पता नहीं है।
ఈ ఆలయానికి సంబంధించి ఎలాంటి ఆధారాలు లేవు. క్రీస్తు శకం ఆరు వందల ముప్పై ఐదులో మొట్టమొదట దీన్ని చూశారు. పురావస్తు శాఖ అధికారులు దీన్ని స్వాధీనం చేసుకున్నాక మరింత లోతుగా అధ్యయనం చేశారు. అప్పుడు తెలిసింది ఏంటంటే ఈ ఆలయం ఒకటి లేదా రెండో శతాబ్దానికి చెందిందని. ఆలయం వెనుక భాగంలో అనేక అవశేషాలున్నాయి. ఈ దేవాలయం అనేక శతాబ్దాల నాటిదని ఇవి రుజువు చేస్తున్నాయి.
ఈ వినరా కొండపై ఓ కథ కూడా ఉంది. ఈ కొండపైనే మాముండేశ్వరి ఆలయం ఉంది. ఈ శిఖరంపైనే అమ్మవారు ముండా అనే రాక్షసుణ్ణి చంపిందంటారు. దాని తర్వాతే ఆ పేరు వచ్చిందంటారు.
कि दुर्गा सप्तशती के अंदर भी उल्लेख किया गया है कि चंडे च निहते दैते मुंडे च विनिपातिते बहुलेषु क्षैति क्षैति स्वसुरेश्वरा। ये चंड और मुंड का क्षेत्र है। ये जो माता जी के स्थान पे जो हम लोग हैं, चंड और मुंड का क्षेत्र है। यहाँ पे माता जी मुंड नामक राक्षस को जब वध की तो मुंड के नाम से इनका नाम जो है मुंडेश्वरी पड़ा। और चंड नामक राक्षस को जब यहाँ से माँ ने खदेरी तो हाटा मदुरना के पास में माता जी स्थित विराजमान है, चंडेश्वरी देवी के नाम से वहां पे प्रसिद्ध है माता जी।
ఈ ఆలయం శతాబ్దాల నాటిది. ఇది పౌరాణికమైంది. దీన్ని అందరూ నమ్ముతారు. మేము చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, ఇక్కడ జరిగే చమత్కారానికి దానికి సంబంధం ఏంటి? ఏ కథ ఇక్కడి సాత్విక బలితో ముడిపడుంది? ప్రచారం ప్రకారం ఆలయ గోడపై పురాతన లిపిలో ఆ రహస్యం రాసుంది. దీన్ని ఇప్పటి వరకు ఎవ్వరూ చదవలేకపోయారు. దీన్ని డీకోడ్ చేయడానికి ఎలాంటి ప్రయత్నం జరగలేదని కాదు, చాలామంది పండితులు ఎంతో కృషి చేశారు. కానీ విజయం సాధించలేకపోయారు. వినరా కొండపై మరో భాగంలోనూ ఇలాంటి కోడుతో రాసి ఉన్న శిల ఉంది. ఇక్కడ నుంచి ఒకప్పుడు పురాతన ఆలయానికి మార్గం ఉండేది. దాన్ని కూడా నేటి వరకు ఎవ్వరూ వెలుగులోకి తేలేకపోయారు. ఈ రెండు సంకేతాలను డీకోడ్ చేసిన రోజున ఆలయ చరిత్రతో పాటు సాత్విక బలి రహస్యం బయటపడుతుందని నమ్ముతున్నారు. ఈ అద్భుతాన్ని నమ్మని వారు పూలు అక్షింతల్లో ఏదో కలుపుతారని వాదిస్తుంటారు. దాని కారణంగానే గొర్రెలు కాసేపు స్పృహ కోల్పోతుంటాయని చెబుతారు.
जब मैं इसे देख रहा हूं, ये मेरे हाथ में है, ये बिल्कुल वैसे ही फूल और अक्षत हैं जैसे आप किसी भी मंदिर में देखते हैं। किसी भी जगह पर आप जाते हैं जहां पूजा अर्चना की जाती है, पूजा पाठ की जाती है, उस जगह पर ऐसे ही ये अक्षत और ये फूल रहते हैं, ऐसे ही रखा जाता है और इससे पूजा अर्चना की जाती है।
ఆలయ సిబ్బంది దృష్టిలో సాత్విక బలి అద్భుతం కాదు, చమత్కారం మాత్రమే. ఈ ప్రదేశంతో పాటు అమ్మవారి విగ్రహంలో దైవిక శక్తి ఉంది. సాధారణ పూలు అక్షింతలు వాటిపై వెయ్యగానే అసాధారణంగా మారతాయంటారు. అమ్మవారి పూజా ప్రక్రియ మళ్లీ మొదలైంది. కొందరు భక్తులు బలి కోసం గొర్రెలను తీసుకొచ్చారు.
बोले साचे दरबार की
పూజారి జంతువును పడుకోబెట్టి పువ్వులను దాని శరీరంపై ఉంచాడు. పొట్టేలు శాంతించింది. కాని ఇదేంటి? పూజారి అక్షింతలు పూలు వెయ్యకముందే లేచి నిలబడింది.
साची दरबार
గొర్రె ముందుగానే లేచి ఎలా నిలబడింది? మరో గొర్రె విషయంలోనూ ఇలాగే జరిగింది. సాత్విక బలి కాకముందే అది ప్రాణం పోసుకుంది.
बोले साची दरबार,
ఇప్పుడేం జరుగుతోంది? పూర్తి భిన్నంగా కనిపిస్తోంది.
बोले साची दरबार।
మేము ఆశ్చర్యపోయాం. మొదటిసారి ఇలా జరిగి ఉండొచ్చని అనుకున్నాం. కానీ పూజారి ఏం చెప్పారంటే, భక్తుడి నివేదనలో ఏదైనా తక్కువైనా, అతని భక్తిలో లోపం ఉన్నా ఇలా జరుగుతుందని చెప్పాడు.
बोलो माता मुंडेश्वरी की जय,
ఇది ఇవాల్టి చివరి సాత్విక బలి. ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువ ఉండటంతో బయటకు పోవడానికి వీల్లేదు. దాంతో దీన్ని కూడా చూసి వెళ్దామనుకున్నాం. పూజారి చేతిలో అది శాంతంగా పడుకుంది. ఏమాత్రం కదలిక లేకుండా ఉండిపోయింది. తర్వాత అమ్మవారి పేరు చెప్పి పూలు చల్లాడు. కాని ఈసారి జంతువులో ఎలాంటి కదలిక లేదు. మరోసారి పూజారి ప్రయత్నించాడు. ఆలయ సిబ్బంది చెప్పారు అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటాయని. పూజారి చెప్పిన దాని ప్రకారం కొన్నిసార్లు అమ్మవారు భక్తులపై అలుగుతారు. సాత్విక బలి తొందరగా జరగదు, కొన్ని సమయాల్లో సమయం తీసుకుంటుందన్నారు.
बोलो सच्चे दरबार की जय।
కాసేపటికి ఆ గొర్రె భక్తుల చేతిలోకొచ్చింది. కొద్దిసేపు గొర్రెలు ఎలా శాంతంగా మారుతున్నాయి, ఏమై ఉంటుందన్నది మాకు ఇప్పటికీ అంతు చిక్కకుండా మారింది. మేము వన్యప్రాణుల నిపుణుణ్ణి కలిశాం. అతనికి అన్ని విషయాలను విడమర్చాం.
देखिए, जानवरों में विशेष रूप से जो हमारे हर्बीवोर्स हैं, जैसे जिसमें बकरी भी एक आती है, उसमें अगर उनको ये लगेगा कि उनको ओवर पावर किया जा रहा है, जब आप उनको चारों चारों टांग से पकड़ के बहुत जबरदस्ती से उठा करके, अगर मैं इस शब्द का प्रयोग करना चाहूंगा कि पटक रहे हैं, तो उनको लगेगा कि हमें ओवर पावर कर लिया गया, हम बच नहीं सकते हैं, तो वो बिल्कुल स्थिर हो जाएंगे, ये दिखाने के लिए कि हम अब बिल्कुल खत्म हो गए हैं या हमें अब स्थिर हो जाएंगे। वो।
ఏది ఏమైనా విజ్ఞానం నమ్మకానికి మధ్య అనేక శతాబ్దాలుగా గ్యాప్ ఉంది. అయితే ఈ నిర్ణయం నిన్న తీసుకుంది కాదు, లేదంటే ఈ కథ కోసం చెబుతుంది కూడా కాదు.